కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ శ్రీరంగం రాజేశ్వరరావు గారు రాసిన మేడ. పొద్దున్నే ఉదయించిన సూర్యుడితో పాటు నవ్వు మొహంతో నిద్రలేచిన భానుమూర్తి సూర్యుడు అస్తమించిన సాయంత్రానికల్లా మొహము మనసు మార్చుకున్నాడు. భానుమూర్తి ఆ ఊరొచ్చి 6 రోజులైంది. కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయి 5 రోజులు, ప్రిన్సిపల్ గారు రికమెండ్ చేసిన సందులోని గదిలోకి దిగి 4 రోజులు అయ్యాయి. ఆ గది ఉన్న సందు చాలా చిన్నది. గది చిన్నదే. 30 రూపాయలు అద్దె ఇవ్వడానికి ఒప్పుకున్న ఆ గది బయట 3 రోజుల నుంచి కొళాయి దగ్గర వినపడే ఆడవాళ్ల బూతులు మాత్రం పెద్దవి. వర్షం వచ్చినప్పుడు ఏర్పడి చాలా రోజుల దాకా కదలని మురికి గుంటలు పెద్దవే. అందుచేత భానుమూర్తికి ఆ గదంటే రోత పుట్టింది. సొంత ఊళ్ళో ఉన్న అమ్మని తీసుకువచ్చేయాలని, అందుకు మంచి ఇంటిని గాని పోర్షన్ గాని వెతకాలనే కోరిక తనలో కలిగింది. ఊరొచ్చిన 7వ రోజున బస్సు రూటు కోసం ఎడంపక్క వెళ్ళడం మానేసి టైం ఉంది కదా అని కుడిపక్క నడవడం ప్రారంభించిన భానుమూర్తి ఆ సందు దాటి మరొక పెద్ద సందు చివరకొచ్చి టక్కుమని ఆగిపోయాడు. అక్కడ ఓ అందమైన మేడ ఉంది. రెండో అంతస్తు మీద చక్కని 2 గదులు భానుమూర్తి రెండు కళ్ళకి 2 చిన్న సైజు స్వర్గాల్లా కనిపించాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఆ గోడలకు వేసిన గులాబీ రంగు అతను ఆనర్సు చదువుతున్న రోజుల్లో ప్రేమించిన సరోజ జడలోని రోజాలా అందంగా కనిపించాయి. ఆ గదులకు వేసిన తాళాలు తన పేరు రాసి స్వర్గపు గేటుకు వేసిన సీళ్లలా కనిపించాయి. మొత్తం మీద ఆ మేడ తీరిన కోరికలా అతి హుందాగా, తీరబోయే కోరికలా అతి హుందాగా కనిపించింది. అనుకోకుండానే ఆ గదులు అప్పుడే తాను అద్దెకు తీసుకున్నట్టుగా ఫీల్ అయిపోయాడు భానుమూర్తి. అప్పటికి ఆ ఆలోచన ఆపేసి తిన్నగా కాలేజీకి వెళ్ళిపోయాడు. సాయంత్రం క్లాసులు అయిపోగానే కాఫీ తాగి ఆ మేడ ఉన్న ఇంటి గేటు తీసి లోపలికి వెళ్ళిన భానుమూర్తి ఎవరండి అంటూ మొహమాటంగా పిలిచాడు. ఎవ్వరూ పలకలేదు. ఏమండి అంటూ మరోమారు పిలిచాడు. ఎవరు అంటూ బయటకు ఒక ఆయన వచ్చాడు. ఆయన 6 అడుగుల పొడగున్నాడు. చూడగానే నమస్కరించాలనే భావం కలిగించేలా ఉన్నాడు. రాగానే ఎవరు కావాలి అని అడిగాడు. నా పేరు భానుమూర్తండి. ఈ ఊర్లో కాలేజీలో కొత్తగా లెక్చరర్గా చేరాను. అలాగా, ఇక్కడెవరికి ట్యూషన్ అక్కర్లేదు అన్నాడు ఆయన గంభీరంగా. ఆహా, అది కాదండి, ఈ మేడ మీద గదులు అద్దెకు కావాలని. ఆయన ఓ 2 నిమిషాలు ఊరుకున్నాడు.
అవి అద్దెకివ్వం అన్నాడు. భానుమూర్తి ఉత్సాహమంతా చచ్చిపోయింది. కాఫీ తాగి అప్పుడే ముట్టించబోయిన గోల్డ్ ఫ్లాక్ సిగరెట్టు రోడ్డు మీదకి జారిపోయినట్టుగా అనిపించింది. అది కాదు సార్, అందులో ఎవరూ ఉండడం లేదుగా, అవి మీరు అద్దెకిస్తే మా ఊరు నుంచి మా అమ్మగారిని తీసుకొద్దామనుకుంటున్నాను అన్నాడు భానుమూర్తి దీనంగా. ఆయన తల కొంచెం అడ్డంగా తిప్పి క్షమించండి అన్నాడు. ఇంకా ఏదో అనబోయాడు. భానుమూర్తి అవి ఏమీ వినకుండా వచ్చేశాడు. బయటకొచ్చి సిగరెట్టు ముట్టించి ఆకాశం వైపు చూశాడు. ఆకాశంలో సూర్యుడు అప్పుడే అస్తమిస్తున్నాడు. పొద్దున సూర్యోదయంతో పాటు భానుమూర్తి మొహంలో వెలిగిన చిరునవ్వు ఆ వేళ అలా సూర్యుడి అస్తమయంతో పాటు ఆరిపోయింది. మరో వారం రోజులు వరుసగా వెనక్కి వెళ్ళిపోయాయి. మరో 4 రోజులు పోతే దసరా వస్తుందని కాలేజీకి సెలవులు ఇచ్చేశారు. దసరాకి రమ్మని అమ్మ రాసిన ఉత్తరం ఆ వేళ పోస్టుమాన్ ఇచ్చేశాడు. చావులేని మనసు అమ్మ దగ్గరికి వెళ్ళాక కొంచెమైనా బాగుండొచ్చు. అందుకని ఎయిర్ బ్యాగ్లో 2 జతల బట్టలు పడేసుకొని రైలుకి ఇంకా గంట టైం ఉందనగా బస్ స్టాప్కి బయలుదేరాడు భానుమూర్తి. కానీ అంతలోనే ఎందుకో ఆ మేడ మరొకమారు చూడాలనిపించింది. తాను అటువైపు వెళ్ళడం లేదు, కానీ ఇవాళ వెళ్ళాలనిపించింది. అందుకని అటుపక్కగా నడవడం ప్రారంభించాడు. సందు వెనక్కి వెళ్ళిపోయింది. ఆ మేడ దగ్గరకొచ్చింది. మేడ ఎదురుగా వచ్చాక అకస్మాత్తుగా భానుమూర్తి ఆగిపోయాడు. మేడ పక్క అదో రకంగా చూశాడు. ఆ చూపులో జాలి ఉంది, దీనత్వం ఉంది, పోగొట్టుకూడని దాన్ని పోగొట్టుకున్నాననే భావం ఉంది. దీనంగా ముందుకు కదలబోయిన భానుమూర్తికి కుడివైపు నుండి ఎవరో చప్పట్లు కొట్టినట్టుగా అనిపించింది. భానుమూర్తి అటువైపు చూశాడు. గేటు లోపల ముసలాయన నిలబడి ఉన్నాడు. భానుమూర్తి అటు చూడగానే రమ్మని పిలిచాడు. ఆయన దగ్గరగా వెళ్ళాడు. సెలవులకి ఊరికెళ్తున్నారా అని అడిగాడు ఆయన. అన్నాడు భానుమూర్తి. మా అమ్మగారిని తీసుకురావాలి అని చెప్పాడు. ఇల్లు దొరికిందా? లేదు, కానీ ఏం చేయడం, ఇంటికన్నా అమ్మ రావడమే ముఖ్యం. ఆయన జాలిగా నవ్వాడు. మీ అడ్రస్ ఇవ్వండి, మూడొంతులు కొద్ది రోజుల్లోనే ఉత్తరం రాస్తాను, మీరొచ్చి దిగిపోవచ్చు. భానుమూర్తి నమ్మలేనట్టుగా చూశాడు. నిజమా అన్నాడు. నిజమే అన్నాడు ఆయన నవ్వుతూ. అప్పుడు మళ్ళీ నవ్విన భానుమూర్తి ఆయనకి తన సొంత ఊరు అడ్రస్ ఇచ్చి రైలెక్కి ఇంటికెళ్ళిందాకా ఆనందంగా నవ్వుతూనే ఉన్నాడు. వారం రోజుల్లోనే భానుమూర్తికి ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం చింపి చదివాడు భానుమూర్తి.
నాయనా, ఏమిటి రాయాలో ఎలా రాయాలో తెలియడం లేదు. కానీ రాయక తప్పదు. ఇదివరకు ఆ మేడగదుల్లో నా కొడుకు ఉండేవాడు. ఆ గదులంటే వాడికి ఎంతో ప్రేమ, ఇష్టం. ఆ గోడలకి గులాబీ రంగు వేయించింది కూడా వాడే. కానీ రెండేళ్లకే నా 20 ఏళ్ల కొడుకు ఎంఏ రెండో ఏళ్ళలో ఉండగా నన్ను ఆ గదుల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. ఇప్పటిదాకా అవెవరికీ అద్దెకివ్వలేదు, ఇవ్వదలుచుకోలేదు. కానీ నిన్ను చూస్తే నా రామమే జ్ఞాపకానికి వచ్చాడు. నిన్ను ఆ గదిలో ఉంచగలిగితే రామాన్ని నీలో కొంత మటుకైనా చూసుకోవచ్చని నా ఆశ. మొదటి రోజున నేను చెప్పేది పూర్తిగా వినకుండానే వెళ్ళిపోయావు. మరి అటు పక్కకి రానేలేదు. మళ్ళీ నిన్న వచ్చావు. నీకోసం ఎదురు చూసిన నా కళ్ళు నిన్ననే వెలిగాయి. వెంటనే అమ్మగారిని తీసుకుని వచ్చేసేయ్. రామం ఫోటో కూడా దీంతో పంపుతున్నాను, ఒక్కమారు చూడు. ఇంతకన్నా చెప్పలేని బాధ బాబు ఇది. ఆలోచనల్లో ఉత్తరం రాయడం ఆలస్యమైపోయింది. అర్థం చేసుకుంటావు కదూ. ఇక ఇంతే, ఉంటాను. రాఘవరావు. ఉత్తరం చదివాక రామం ఫోటో చూశాడు భానుమూర్తి. తన పోలికలే బాగా ఉన్నాయి. అవే కళ్ళు, అదే నవ్వు. అప్రయత్నంగా కళ్ళు మూసుకున్నాడు భానుమూర్తి. అమ్మా వెళదాం పద, మంచి ఇల్లు తోడు అక్కడ దొరికాయి అన్నాడు భానుమూర్తి. కొంచెం అర్థమైనా ఇంకొంచెం అర్థం కాకపోయినా అలాగే నాయనా అన్నారు వాళ్ళమ్మగారు. రైలు దిగి రిక్షాలో అమ్మని తీసుకుని వస్తున్నాడు భానుమూర్తి. అమ్మ చేతి తీయని లడ్డూలు, రోజూ వండే వంటలు, గులాబీ రంగు గోడలు, మేడ మీద గదులు, రాఘవరావు గారి ఆప్యాయత, ఆయనకి వీలైనంత సంతృప్తి కలిగించబోయే భవిష్యత్తు, ఇవన్నీ అతని మెదళ్ళలో బోలెడు ఆనందాన్ని, కూసింత జాలిని రేకెత్తిస్తున్నాయి. రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ నీటి గుంటలు చిన్న చిన్న చెరువుల్లా ఉన్నాయి. ఎండలో అవి కొత్త రకంగా మెరుస్తున్నాయి. ఏమయ్యా, ఇక్కడ వర్షాలు పడ్డాయా అని రిక్షావాణ్ణి అడిగాడు భానుమూర్తి. అవును బాబు, కొంబురుష్టిగా కురిసినాయి, మునుపెప్పుడూ ఇంత జోరుగా కురవలేదు అన్నాడు రిక్షావాడు. రిక్షా జోరుగా వెళుతోంది. ఎండలో మెరుస్తున్న నీళ్లు పైకి అందంగా చిమ్ముతున్నాయి. మేడ దగ్గరికి వచ్చేస్తున్నామమ్మా అన్నాడు భానుమూర్తి సంతోషాన్ని ఆపుకోలేక. రిక్షా టర్నింగ్ తిరిగింది. ఏ ఆపు అన్నాడు భానుమూర్తి. అతని కళ్ళెదురుగా ఉన్న దృశ్యాన్ని అతను నమ్మలేకపోయాడు. పీడకలలన్నీ ఒక్కసారిగా నిజమైనట్టుగా అనిపించింది. కళ్ళలోకి నిప్పులు ఒక్కుమ్మడిగా దూకినట్టయింది. గులాబీ రంగు గోడలున్న గదులు రెండిటితోనూ మేడ పై అంతస్తు కూలిపోయి ఉంది. కిందంతస్తు బాగానే ఉంది. అప్పుడు సగం పున్నమి వెన్నెలతో పాటు మరో పక్క భయంకరమైన చీకటి మురిసినట్టుగా అయింది. భానుమూర్తి రిక్షా దిగడం మర్చిపోయాడు. ఈ మేడ మొన్న వర్షాలకి కూలిపోయింది బాబు. ఈ ఇల్లాయన మా దొడ్డ పొబు చచ్చిపోయినాడు దూలం కింద పడి. కొడుకుని తలుసుకుంటూ ఎప్పుడూ ఎల్లడు కానీ అయాల ఆ మేడగదిలోకే వెళ్ళాడు. దూలం కింద పడి ప్రాణం ఒగ్గేశాడు. మా దొడ్డ పబు. మంచోళ్ళకే ఇన్ని బాధలు బాబు. భానుమూర్తి తలను వెనక్కి వాల్చాడు. కన్నీళ్లు కళ్ళలో తలుక్కున మెరిసి బొగ్గల మీదుగా జారిపోతున్నాయి. భాను అంది వాళ్ళమ్మ గాబరాగా. రిక్షా పోనీమంటారా బాబు అన్నాడు రిక్షావాడు. కూలిపోయిన మేడ వెనక్కి, రిక్షా ముందుకి జరిగిపోయాయి. కథ ప్రపంచంలోని శ్రోతలు శ్రీరంగం రాజేశ్వరరావు గారు రాసిన మేడ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.